యుఎస్తో పాటు భారత్లో 16 ఏళ్లకు పైగా సామాజిక సేవ, మహిళా సాధికారత, ప్రపంచ మానవతా విలువల కోసం కృషి చేస్తున్నందుకు గాను మిసెస్ ఆసియా వరల్డ్ విన్నర్ 2025 కిరీటం నగరానికి చెందిన డాక్టర్ రేవతికి దక్కింది. దుబాయ్లో జరిగిన అంతర్జాతీయ కార్యక్రమంలో భారత మహిళగా ఈ అరుదైన గౌరవం దక్కిందని మనన్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలైన డాక్టర్ సూర్యరేవతి మెట్టుకూరు చెప్పారు. IT, finance, mining, ఆరోగ్య సంరక్షణ రంగాల్లో సీఈఓగా పనిచేసిన తాను తెలంగాణ రాష్ట్రంలో 5 గ్రామాలను దత్తత తీసుకొని విద్య, ఆరోగ్య సంరక్షణ, మహిళా సంక్షేమం, యువత ఉపాధిపై దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సూర్యరేవతి సచివాలయంలోని నల్లపోచమ్మ దేవాలయంలో గణేశుడి వేలంపాటలో లడ్డు దక్కించుకున్నారు. 100% అక్షరాస్యత సాధించినందుకు రాష్ట్రపతి అవార్డును పొందినట్లు సూర్యరేవతి తెలిపారు.
నమస్తే అండి. మన తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మనము సెక్రటేరియట్ ఆఫీస్లో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి నల్లపోచమ్మ టెంపుల్ ఆ దగ్గర వినాయక చవితి నిమజ్జనం జరగబోతుంది. చాలా సంతోషంగా ఉంది ఇలా పార్టిసిపేట్ చేసినందుకు అందరికి కూడా. సో తెలంగాణకి హార్ట్ అయినటువంటి మన సెక్రటేరియట్ ఆఫీస్ దగ్గరలో ఉన్నందున ఇక్కడ ఆశీర్వచనాలు బలంగా ఉంటాయని నేను గట్టిగా నమ్ముతున్నా. 5 విలేజ్లను అడాప్ట్ చేసుకున్న తెలంగాణలో రైజింగ్ తెలంగాణలో పార్టిసిపేట్ చేయడానికి ఆ గణేషుని ఆశీర్వచనాల కోసం ఈ రోజు నిమజ్జనం రోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రైజింగ్ తెలంగాణ అదేవిధంగా హార్ట్ అయినటువంటి సెక్రటేరియట్ ఆఫీస్లో మనం అందరం కూడా తెలంగాణ ప్రజలు దేశంలోనే నంబర్ 1 స్టేట్ని చేయాలి. మనం అందరం కూడా కంట్రిబ్యూషన్ ప్రతి ఒక్కరు కూడా చేయాలి. అండ్ ప్రతి ఒక్క లీడర్స్, ప్రతి ఒక్క ఎంప్లాయీ పనిచేస్తున్న సెక్రటేరియట్ ఆఫీస్లో వారందరికి కూడా గణేషుని ఆశీర్వచనాలు గట్టిగా ఉండాలని నమ్ముతూ ప్రతి ఒక్కరూ ఆనంద ఆరోగ్యాలతో, ధనధాన్యాలతో, మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో కలకాలం చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. తీసుకోవాలని నా కోరిక. ఈరోజు ఆ గణేష్ చతుర్థి సందర్భంగా ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తారని, ఇంకా ఎంతో చేయాలి తెలంగాణకి, రైజింగ్ తెలంగాణలో పార్ట్ అయ్యి ఎంతో చేయాలి, దేశంలో నంబర్ 1 స్టేట్ అయితే అది నా కల, డ్రీమ్. సో హైదరాబాద్ ఢిల్లీ తర్వాత సెకండ్ రాజధాని కాబోతుంది. మనమందరం కూడా తెలంగాణ ప్రజలు దానికి కృషి చేయాలి, అందులో పార్ట్ అవ్వాలని గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు నిమజ్జనం రోజున ఇక్కడికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనందరం కూడా ఆక్షన్ ఆయన బ్లెస్సింగ్స్, ఆ ప్రసాదం దొరకడం అనేది మన అదృష్టం. ఏదైతే కలలు కంటున్నానో చూద్దాం, ఇంకొంతసేపట్లో ప్రారంభమవుతుంది. అది ఆ ఆశీర్వచనంగా తీసుకొని రైజింగ్ తెలంగాణలో మనమందరం కూడా పార్టిసిపేట్ చేసి నంబర్ 1 తెలంగాణని దేశంలో చూడాలని నా ఆకాంక్ష. Thank you so much. Political entry అనేది మన అందరం కూడా అండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ పొలిటికల్గానే ఉన్నాం. ఓకే, ఏ పొజిషన్ తీసుకుంటాం అనేది ఆ దేవుని ఆశీర్వచనం అండి, తప్పకుండా. <laughs> Thank you so much.